Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా కుంతీదేవి ఇంకా పంచపాండవులు అడవిని వదిలేసి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటారు. అయితే వీరికి తెలియని విషయం ఏంటంటే హిడింబి కూడా వీరిని అనుకరిస్తూ వెళ్తుంది. తన ప్రేమను భీముడికి ఇంకొకసారి వ్యక్తపరుస్తుంది. కానీ భీముడు దానికి ఒప్పుకోడు. ఆమె మీద తన కోపాన్ని వ్యక్తపరుస్తాడు. ఇదంతా చూస్తున్న ధర్మరాజు ఆడవారి మీద కోపాన్ని చూపించకూడదు అని సైగ చేస్తారు. దాని తర్వాత హిడింబి కుంతీదేవి వద్దకు వెళ్ళి ఆమెకు భీముడి మీద ఉన్న ప్రేమను చెబుతుంది. దాంతో కుంతీదేవి ఇంకా ధర్మరాజు హిడింబిని పెళ్లి చేసుకోవడానికి భీముణ్ణి ఒప్పిస్తారు. అయితే భీముడు హిడింబిని పెళ్లి చేసుకోవడానికి కొన్ని షరతులు పెడతారు. అదేంటంటే ఈయన హిడింబితో కలిసి ఉండేది ఒక కుమారుడు జన్మించడం వరకే, ఇంకొకటి ఈయన ఆమె దగ్గర పగులు మాత్రమే ఉంటారు. రాత్రిపూట పాండవుల వద్దకు అంటే తన సోదరులు ఇంకా తల్లి వద్దకు వెళ్ళిపోతాను అని చెబుతారు. దానికి ఒప్పుకుంటుంది హిడింబి. దాని తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు. వీరిద్దరికీ ఒక కుమారుడు జన్మిస్తారు. ఈయన పేరు ఘటోత్కచుడు. ఈయనలో రెండు అంటే మనిషి ఇంకా రాక్షస గుణాలు రెండూ ఉంటాయి. దాని తర్వాత తను పెట్టిన షరతు కాలం కాస్త అయిపోయింది అని పంచపాండవులు ఇంకా కుంతీదేవి ఈ అడవిని కూడా వదిలేసి వెళ్తూ ఉంటారు. వీరు ఎక్కడికి వెళ్ళారు, వీరి నిజమైన రూపాలను ఎలా దాచిపెట్టారు అనే విషయాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.